మనిషి జీవితంలో చాలాసార్లు తన లైఫ్ గురించి కన్ఫ్యూజ్ అవుతుంటాడు. ఎందుకు నా జీవితం ఇలాగైంది అని ప్రశ్నించుకుంటుంటాడు. ఈ కథ వింటే అందుకే ఇలాగైందేమో అనిపిస్తుంది. వినండి. దేవుడు శునకాన్ని సృష్టించినప్పుడు నువ్వు ఇంటిని కాపాడుతూ ఉండు, విశ్వాసంతో మనిషికి సేవ చేస్తూ ఉండు, అందుకు నీకు 20 సంవత్సరాల జీవితకాలాన్ని ఇస్తానన్నాడట. దానికి ఆ జీవి 20 ఏళ్ల పాటు మొరుగుతూ ఉండే జీవితం నాకెందుకు స్వామి, 10 ఏళ్లు చాలు అందట. అలాగే కోతిని సృష్టించి మనుషుల్ని నవ్విస్తూ ఉండు, కొమ్మలపై ఎగురుతూ గెంతుతూ 20 ఏళ్లు జీవించు అన్నాడు. అయ్యో దేవుడా, నాకు 10 ఏళ్ల జీవితం చాలు అన్నదట. ఆ తర్వాత ఆవును సృష్టించి పిల్లలకు పాలనివ్వు, పోషణనివ్వు, పూజనీయంగా బ్రతుకు, నీకు 60 ఏళ్ల ఆయుష్నిస్తానన్నట్ట. ప్రభు, ఇంత కష్టమైన జీవితానికి 60 ఏళ్ళు ఎందుకు, 20 ఏళ్లు చాలు అందట. అలాగే అన్నాడు ఆయన. ఆ తర్వాత మనిషిని సృష్టించి వెళ్ళు, జీవితాన్ని ఆస్వాదించు, ఇష్టమైనవన్నీ తిను, ఆనందంగా స్వేచ్ఛగా జీవించు, నీకు 20 ఏళ్ల ఆయుష్నిస్తానన్నట్ట. మనిషి మాత్రం అయ్యో దేవుడా, నాకు 20 ఏళ్లేం సరిపోతాయి, ఇంకాస్త పెంచండి అని అడిగాడు. దేవుడు పర్వాలేదు, కోతి వద్దన్న 10 ఏళ్లు, కుక్కకి ఇక చాలన్న 10 ఏళ్లు, ఆవు తిరిగి ఇచ్చేసిన 40 ఏళ్లు కలిపి మొత్తం 60 ఏళ్ల ఆయుష్ అదనంగా నీకు ఇస్తాను, నా దగ్గరే ఉన్నాయని మనిషికి ఇచ్చేశాడు. అందుకే మొదట 20 ఏళ్లు మనిషి బాధ్యత లేని జీవితాన్ని ఆస్వాదిస్తాడు. తర్వాత 40 ఏళ్లు కష్టపడతాడు ఆవు జీవితంలా. మరో 10 ఏళ్లు చుట్టూ ఉన్న వాళ్ళను నవ్వించడానికి మెప్పించడానికి జీవిస్తాడు కోతి జీవితంలాగా. ఆ తర్వాత మరో 10 ఏళ్లు ముసలి వయసులో గడప దగ్గర కాపలా కాస్తూ ఓ రకంగా కుక్క జీవితమే జీవించాల్సి వస్తుంది. ఈ కథ పూర్తిగా కల్పితమే అయినా నిజ జీవితానికి అద్దం పట్టడం లేదా? ముందుగా నిండుగా ఉన్న చెరువు, ఆ తర్వాత బరువు, ఆ తర్వాత పరువు, చివరిలో కరువు. అవునా కాదా? మీరేమంటారు?